సార్ ఏంటి సార్ helmet? సరే మీకు వద్దనుకోండి, ఇచ్చేయండి. వాళ్ళు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా సార్, లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా సార్. ఒకసారి ఒకసారి లేని వాళ్ళు బాబు, లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా సార్, వాళ్ళకి ఇచ్చేస్తానండి helmet. మరి ఉండి ఎందుకు సార్ పెట్టుకుని వెళ్ళండి, మీకే సేఫ్ కదండి పెట్టుకుంటే. వెళ్ళండి, helmet పెట్టుకుని వెళ్ళాలి మీరు ఎక్కడికి వెళ్ళా. ఏమండి helmet ఉందా మీకు? అక్కడ తగిలించుకుంటే ఎలాగండి?
సార్ ఇప్పుడే తీసాను సార్.
చూడండి బామ్మగారు ఎక్కించుకున్నారు, మీరు helmet పెట్టుకోవట్లేదు, ఏదైనా జరిగితే అండి. అబ్బా చూడండి helmet లో ఏం పెట్టారు, ఇలా కూడా వాడతారు helmet ని. సరేలేండి helmet మీకు వద్దులే, మేము తీసుకుపోతాంలే. లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళకి ఇద్దాంలేండి helmet. మామగారు మీరేం చెప్పాలి కదా helmet పెట్టుకోవాలని. ఊపిరి గురించి కదమ్మా, ఏదైనా దెబ్బ తగిలితే ప్రాణానికి ప్రమాదం కదా.
రోజు డ్రైవింగ్ చేసి కేసులు రాస్తుంటే
అబ్బాయి మీద ఆధారపడి కుటుంబం ఆధారపడి ఉంటుంది కదా. తమ్ముడు ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు? ఎక్కడి నుంచి వస్తున్నారు?
helmet ఏంటి జాగ్రత్త దాచిపెట్టావా?
కాదు, ఇందా జోలు పురిగిందని అక్కడ తీసేసా helmet.
పెట్టాలి కదా మరి, పెట్టాలి కదా helmet.
అయ్యా
వద్దా?
సర్లే మీకు వద్దులే. పట్టు బాబాయ్,
వద్దంటే తీసేది.
లేదు అమ్మో, helmet లేకపోతే
అబ్బాయి గోపి, ఆ లేని వాళ్ళకి ఇచ్చేయండి, వెళ్ళి లేని వాళ్ళకి ఇచ్చేయండి. మీకు వద్దా?
కావాలి.
మరి కావాలనుకున్న పెట్టుకోవాలి కదా.
తీసారు డోరు.
helmet పెట్టుకోకపోతే సార్ ఫైన్ వేస్తారు అది.